Powerstar Pawan Kalyan అభిమానులకు Vinayaka Chavithi పండగ మరింత ఉత్సాహాన్ని అందించింది. పవన్ ప్రస్తుతం నటిస్తున్న యాక్షన్ ఎంటర్టైనర్ ఓజీ నుండి పండగ కానుకగా ఓ అందమైన మెలోడీ పాటను విడుదల చేశారు. ఈ పాట విడుదలైన వెంటనే సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. యువ దర్శకుడు సుజిత్ దర్శకత్వంలో డివివి దానయ్య నిర్మిస్తున్న ఈ భారీ బడ్జెట్ సినిమా ముంబైలోని గ్యాంగ్స్టర్ కథ ఆధారంగా రూపొందుతుంది. పాన్ ఇండియా స్థాయిలో సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల కానున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
సంగీత దర్శకుడు Thaman అందించిన Suvi Suvi అంటూ సాగి మెలోడీ పాటను కళ్యాణ్ చక్రవర్తి రచించగా శృతి రంజని ఆలపించారు. ఈ పాటలో Pawan Kalyan, ప్రియాంక అరుణ్ మోహన్ మధ్య ఉన్న కెమిస్ట్రీ సినిమాకు ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పవన్ పాటకు సంబంధించిన షూటింగ్ ఇప్పటికే పూర్తి కాగా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అయితే ఈ పాటపై సోషల్ మీడియాలో మిశ్రమ స్పందనలు వ్యక్తమవుతున్నాయి. కొందరు పాట బాగుందని ప్రశంసిస్తుండగా మరికొందరు పాటలోని ట్యూన్, సాహిత్యంపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా Pawan Kalyan కు Priyanka Mohan కు మధ్య ఉన్న వయసు వ్యత్యాసంపై కామెంట్స్ వినిపిస్తున్నాయి. Priyanka Mohan పక్కన Pawan Kalyan హీరోగా ఊహించుకోలేకపోతున్నామంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. మొత్తానికి ఈ పాట నెగటివ్ టాక్ మూటగట్టుకుంది. సోషల్ మీడియాలో ఈ పాటకు వ్యతిరేకంగా అనేక పోస్టులు దర్శనమిస్తున్నాయి. మొత్తం మీద ఈ సాంగ్ ప్రమోషన్స్ పరంగా సినిమాకు మరింత పబ్లిసిటీ తెచ్చిపెట్టింది. ఈ సినిమా ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉంటుందో చూడాలి.